రాజ్యసభకు పన్నెండు మంది ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరిలో తొమ్మిది మంది బీజేపీ సభ్యులు కాగా ఎన్డీఏ మిత్రపక్షమైన ఎన్సీపీ నుంచి ఒకరు, రాష్ట్రీయ లోక్ మంచ్ నుంచి ఒకరు, కాంగ్రెస్ నుంచి ఒకరు ఎన్నికయ్యారు. రెండు వందల నలభై ఐదు స్థానాలుండే రాజ్యసభలో ప్రస్తుతం రెండు వందల ముప్పై ఏడు మంది సభ్యులు ఉన్నారు. మెజారిటీ సాధించడానికి నూట పంతొమ్మిది సభ్యులు అవసరం. కొత్త సభ్యుల ఎన్నికతో బీజేపీ బలం తొంభై ఆరుకు చేరుకుంది. అయితే ఎన్డీఏ బలం నూట ఇరవై ఒకటికు చేరడంతో మెజారిటీ మార్కును అందుకుంది. ప్రతిపక్ష పార్టీల రాజ్యసభ సభ్యుల సంఖ్య ఎనభై ఐదుగా ఉంది. పశ్చిమ బెంగాల్ పరిస్థితుల పట్ల ముఖ్యమంత్రి తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ వైఖరిపై భారతీయ జనతా పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. కోల్కతాలో పోలీసులు అత్యుత్సాహ చర్యల పట్ల ప్రజాస్వామ్య సూత్రాలకు విలువనిచ్చే ప్రతి వ్యక్తికి కోపం తెప్పించేలా ఉన్నాయని బీజేపీ జాతీయ అధ్యక్షులు Jagat Prakash Nadda social media X వేదికగా పేర్కొన్నారు. బెంగాల్లో రేపిస్టులు, నేరస్తులు సహాయం చేయకుండా ఇచ్చే విలువ మహిళల భద్రత కోసం దీదీ సర్కార్ ఇవ్వడం లేదన్నారు. జార్ఖండ్ మాజీ సీఎం చంపై బీజేపీలో చేరనున్నారు. ముఖ్యమంత్రిగా చేసిన హేమంత్ సోరెన్ భూ కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యారు. ఆయన జైల్లో ఉన్న సమయంలో జార్ఖండ్ సీఎంగా చంపై సోరెన్ పదవి బాధ్యతలు నిర్వహించారు. హేమంత్ విడుదలయ్యాక చంపై తన పదవికి రాజీనామా చేశారు. అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వశర్మ ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. కర్ణాటక మంత్రివర్గం నుంచి ప్రియాంక ఖర్గేను బర్తరఫ్ చేయాలని, ఖర్గే ట్రస్టుకు అక్రమ భూ కేటాయింపుపై చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు గవర్నర్కు కోరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుటుంబానికి చెందిన సిద్ధార్థ విహార్ ట్రస్టుకు బెంగళూరు సమీపంలోని హైటెక్స్ డిఫెన్స్ ఏరియాస్కు చెందిన పార్కులో కర్ణాటక పారిశ్రామిక ప్రాంత అభివృద్ధి మండలి ఐదు ఎకరాల భూమిని కేటాయించింది. సిద్ధారామయ్య ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి ఖర్గే ట్రస్టుకు కేటాయించిందని బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా ఆరోపించారు. జస్టిస్ హేమా కమిటీ నివేదిక మాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తున్నది. మలయాళంలో సినీ పరిశ్రమలో లైంగిక వేధింపుల గురించి అనేక అంశాలు బయటపడటంతో ప్రముఖులంతా రాజీనామా బాట పడుతున్నారు. తాజాగా మలయాళీ సినీ కళాకారుల సంఘం అధ్యక్షుడు మోహన్ లాల్ సహా ఆఫీసు బెల్లందారుడు రాజీనామా చేశారు. ఈ మేరకు అమ్మ ఓ ప్రకటనను విడుదల చేసింది. కొందరు లైంగిక వేధింపులకు పాల్పడినట్లు అన్ని రకాల మీడియాలలోనూ వచ్చిన ఆరోపణలకు నైతిక బాధ్యత వహిస్తూ వీరంతా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించింది. అంతర్జాతీయ క్రికెట్ మండలి కొత్త చైర్మన్ గా బీసీసీఐ కార్యదర్శి జైషా నియమితులయ్యారు. గ్రేగ్ బార్క్లే తర్వాత జైషా బాధ్యతలు చేపట్టనున్నారు. బీసీసీఐ కార్యదర్శిగా ఉన్న ఆయన ఐసీసీ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బెగ్మోహన్ దాల్మియా, శరద్ పవార్, ఎన్ శ్రీనివాస్, షహాంత్ మనోహర్ తర్వాత క్రికెట్ గ్లోబల్ గవర్నర్గా అథారిటీకి నాయకత్వం వహించిన ఐదో భారతీయుడిగా షా నిలిచారు. ముప్పై నాలుగేళ్ల వయసులో ఐసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన అత్యంత పిన్న వయసుడిగా షా నిలిచారు. చైనాకు చెందిన Volt Typhoon hacking group Bharat, America international కంపెనీలపై attack చేస్తుంది. నాలుగు అమెరికా కంపెనీల్లోకి వోల్డ్ టైఫూన్ హ్యాక్ చేసిందని సెక్యూరిటీ పరిశోధకులు తెలిపారు. వరుస నెట్వర్క్ సర్వేపై అటాక్ జరిగినట్లు లూమెన్ టెక్నాలజీ కంపెనీలే తెలిపింది. వోల్డ్ టైఫూన్ గ్రూప్ ఆ అటాక్ చేసినట్టు ఓ బ్లాగ్లో రాశారు. వోల్డ్ హ్యాకింగ్పై వాషింగ్టన్లోని చైనా ఎంబసీ ప్రతినిధి లియులను పెనుగు స్పందించారు. వోల్డ్ టైఫూన్ ఓ రాన్సమ్వేర్ సైబర్ క్రిమినల్ group అని, ఆ సంస్థకు ఎటువంటి ప్రభుత్వ లింకులు లేవని లియు తెలిపారు. ఎయిర్ ఇండియా సేవలు ఒక మీదట తెలుగులో కూడా మొదలు కానున్నాయి. ఇప్పటి వరకు కస్టమర్ సేవలను ఇంగ్లీష్, తెలుగులోనూ చేస్తున్న ఎయిర్ ఇండియా ఇక ఇక మీదట మరో ఏడు భారత ప్రాంతీయ భాషల్లో కూడా అందించనుంది. ఇందులో తెలుగు కూడా ఒకటి కావడం విశేషం. తెలుగు ప్రజలకు ఇబ్బంది కలగకుండా కస్టమర్ సర్వీసును తెలుగు భాషలో కూడా అందిస్తున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. తమిళ స్టార్ హీరో విజయ్ తమిళ వెట్రి కళగం అనే రాజకీయ పార్టీ జెండాని ఆవిష్కరించారు. అయితే పైన కింద రెడ్ కలర్తో మధ్యలో పసుపు కలర్ మధ్యలో రెండు ఏనుగులు ఘరింకరిస్తుండగా వాటిని మధ్యలో ఒక పువ్వు వికసిస్తున్నట్టు దాని చుట్టూ స్టార్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ జెండా వివాదంలో నిలిచింది. విజయ్ పార్టీ జెండాపై ఎన్నికల కమిషన్ కి బహుజన సమాజ్ పార్టీ ఫిర్యాదు చేసింది. పార్టీ జెండాలో ఏనుగు గుర్తును అక్రమంగా రాజకీయ నాగరికత తెలియకుండా ఉపయోగించారని తెలిపి దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. కన్నడ నటుడు దర్శన్ తూగుదీపను బెంగళూరులో పరప్పన అగ్రహార జైలు నుంచి బళ్ళారిలోని జైలుకు తరలించాలని అధికారులు నిర్ణయించారు. ఆయన అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో ఆయనతో పాటు మరికొందరు నిందితులు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే దర్శన్ రౌడీ షీటర్లతో జల్సాగా టీ తాగుతూ సిగరెట్ కాల్చుతూ ఓ ఫోటో జైలు నుంచి వీడియో కాల్ మాట్లాడుతున్నట్లు ఓ వీడియో వైరల్ అయింది. వీటిపై దర్యాప్తు జరిపిన అధికారులు ఈ జైలు చీఫ్ సూపరింటెండెంట్తో పాటు తొమ్మిది మందిని సస్పెండ్ చేశారు.